రెండు వందల తొంభై ఒక్క మందిని డెబ్బై ఏడు సంవత్సరాల పెద్ద వయసులో ఉన్న ఒక వృద్ధుడు దేవుని మందిరాన్ని నడిపించారంట. ఆ పాస్టర్ గారు చెప్తున్నారు, ఆయన గురించి చెప్తూ, ఈయనొక్కడే కాదు, ఇట్లాంటి వాళ్ళని దేవుడు నాకు చాలా మందిని ఇచ్చాడు అని చెప్తున్నారు ఆయన. మరి నేనేం చెప్పగలను నీ గురించి చెప్పాల్సి వస్తే? నేనేం చెప్పగలను నీ గురించి చెప్పాల్సి వస్తే? అలా నిలబెట్టి అంతమంది ముందు చెప్పాల్సి వస్తే, దేవుని ముందే నీ గురించి చెప్పాల్సి వస్తే లెక్క, నీ గురించి లెక్క చెప్పేది ఎవరమ్మా? నేనే చెప్పాల్సింది లెక్క. నీ సంఘ కాపరే నీ గురించి లెక్క చెప్పాల్సింది. మీరు తర్వాత చదువుకోండి, హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం పదిహేడో వచనంలో ఉంటుంది ఆ మాట. లెక్క అప్పజెప్పవలసిన వారి వల్లే మీ పైనున్న నాయకులు మిమ్మల్ని కాస్తున్నారని రాయబడింది. నీ గురించి నేను లెక్క చెప్పాలి. నీ జీవితాన్ని గురించి, నీ భక్తిని గురించి, నీ ఆత్మీయతని గురించి నేను లెక్క చెప్పాల్సిన వ్యక్తినే ఉన్నాను దేవుని దగ్గర. ఇంకో ఈవిడ లెక్క చెప్పు, ఇగో ఈమె సంగతి చెప్పు అంటాడు దేవుడు నన్ను. ఈమె ఎట్లుండేది సంఘంలో, ఈయన ఎట్లుండేవాడు సంఘంలో, బాధ్యత కలిగి ఉన్నాడా, మందిరానికి ఎంతమంది నడిపించారు చెప్పు, ఎంతమందికి సువార్త చెప్పాడు చెప్పు, ఎంత ప్రార్థన చేశారు చెప్పు, ఎంత ధనం ఖర్చు పెట్టారు చెప్పు, ఎంత పరిచర్య చేశారు చెప్పు అని అంటే నేను అన్ని విషయాల్లో ఇంటూలు కొట్టాల్సి వచ్చిందేమో, అన్ని విషయాలలో రాంగ్ కొట్టాల్సి వచ్చిందేమో, అన్ని విషయాలలో ఐదు మార్కులు మూడు మార్కులు వేయాల్సి వచ్చిందేమో, ఎంత చెప్పాల్సి వచ్చిందో, నీ గురించి ఎంత మంచి మాటలు చెప్పాల్సి వచ్చిందో. అందుకే దేవుని బిడ్డలారా, ఆ మగ్దలేనే అనబడిన మరియలాగా కృతజ్ఞత జీవితాన్ని కలిగి నశించిపోయే ప్రజలకి నీ దేవుడి గురించి నువ్వు ప్రకటిస్తే నువ్వు దేవుని పట్ల కృతజ్ఞత కలిగిన వ్యక్తి అన్నట్టే. హల్లెలూయా.